Hi dear students and parents, welcome back to my channel. April session two apply చేయటం ఎలా, ఈ వీడియోలో ప్రధానంగా డిస్కస్ చేద్దాం. ఏప్రిల్ ఏప్రిల్ Session two already మరి జనవరిలో, మరి అక్టోబర్లో సెషన్ వన్ అప్లై చేశారు. మీరు జనవరిలో సెషన్ వన్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది కాబట్టి సెషన్ టూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మరి రావటం జరిగింది. ఇది యాక్చువల్గా మరి వన్ డే థర్టీ ఫస్ట్ నుంచే స్టార్ట్ అవ్వాలి, కాకపోతే వన్ డే డిలే అయ్యింది. దీని డిలే అవటం వల్ల మరి ట్వంటీ ఫిఫ్త్కి కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయటం జరిగింది. ఈ ఫస్ట్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్న అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. అప్లికేషను ఇది ట్వంటీ ఫిఫ్త్ లెవెన్ ఫిఫ్టీ వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే మరి ఆల్రెడీ సార్ నాకు రాదు, మరి ఫస్ట్ సెషన్లో నాకు ఏం రాయలేదు, నేను టెన్ క్వశ్చన్స్ కూడా అప్లై అటెంప్ట్ చేయలేదు అన్న వాళ్ళు ముందే ఆ, ముందే అప్లై చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మరి already forty questions, fifty questions, fifty five, sixty questions వచ్చిన వాళ్ళు కొద్దిగా ట్వెల్త్ వరకు అయితే, ట్వెల్త్ అయితే రిజల్ట్స్ రావని ట్వెల్త్ వరకు అయితే వెయిట్ చేస్తే మంచిది. మరి అదేవిధంగా చూసినట్టయితే అసలు మరి ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ మీరు మీరేం చేశారు? First number one, existing candidates registered applied for session one wish to apply for session two also. The candidates అలా మరి ఆల్రెడీ మరి అక్టోబర్లో మీరు అప్లై చేసుకున్నారు కాబట్టి ఓన్లీ మీరు కోర్స్ పేపర్ మాడిఫై చేయాలి, medium of question paper, three parameters, only three parameters మాత్రమే మాడిఫై చేస్తే సరిపోతుంది. You no need to modify, update entirely type చేయాల్సిన అవసరం లేదు. మీ డేటా మాత్రం మీ నేము, మీ యొక్క ఫాదర్ నేము, మీ నేము, మీ యొక్క మదర్ నేము, మీ యొక్క క్యాస్టు, మీరు ఇవన్నీ డేటా అవసరం. No need to modify, update all these fields. Only course paper, medium of question paper, examination cities మాత్రము అప్లై చేయాలి. అదేవిధంగా న్యూ స్టూడెంట్స్ అయితే మొత్తం ఏ టు జెడ్ సపోజ్ మనకి already the candidates can apply చేయను session through online mode only. ఇది only one application is. New students అయితే యాజ్ it ఈస్గా మొత్తము మీ పేరు, మీ యొక్క ఆధార్ నంబరు, ఇవన్నీ డేటా మొత్తం ఇచ్చేసేయాలి. మళ్ళీ ఆ, దానికి సంబంధించిన ఫొటోస్, డాక్యుమెంట్స్ అవన్నీ అప్లై చేసేయాలి. న్యూ స్టూడెంట్స్ అయితే అది ఉంటుంది. మరి ఓల్డ్ స్టూ ఆల్రెడీ మరి అక్టోబర్లో అప్లై చేసిన స్టూడెంట్స్ అయితే ఓన్లీ ఈ పారామీటర్, మూడు పారామీటర్, ఫీ ఫీజు ఫీజు మాత్రం పే చేయాలి. థౌజండ్ రూపీస్ ఓసీ వాళ్ళ పిల్లలు, ఓసీ ఫీ మేలు female five hundred rupees, S C S T వాళ్ళు మేలు ఫీమేలు కండక్ట్ చేయాలి. మిగతాది నైన్ హండ్రెడ్ రూపీస్ ఎంతో something they have to. O B C పిల్లలు అయితే ఎంత అంత కట్టాలి. రిమైనింగ్ ఫీజు మాత్రం కట్టాలి. ఈ మూడు పారామీటర్లు మార్చి సరే, అది ఏ విధంగా మరి Step-by-Step ఒకసారి చెక్ చేద్దాం. మీకు ఆల్రెడీ తెలుసు, ఈ వెబ్సైటు తెలుసు కదా, JEE Main N T A dot N N I C dot nic.
J E E main dot N T A dot N I C dot I N ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళేసి మనం ఇక్కడ క్లిక్ చేసినట్టు registration the registration for J E E Main session two session two examination. ఇంతకుముందు session one admit card download, మరి సిటీ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ తీసేసి ఓన్లీ సెషన్ టూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఇది క్లిక్ చేద్దాం. ఇది క్లిక్ చేసిన తర్వాత చూసారు, ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ స్టెప్స్ అయితే రావటం జరిగింది. J E E Main public examination management platform session two అని రావటం జరిగింది. ఇది గమనించగలరు, ఎందుకంటే థర్డ్ పార్టీ ఏదో ఈ టైంలోని మిమ్మల్ని ఈ సైబర్ క్రైమ్స్ ఇలాంటి వెబ్సైట్లు తెచ్చేసి మిమ్మల్ని మీరు మీ డబ్బులన్నీ కాజేస్తారు మీ యొక్క. అందుకని కొద్దిగా ఈ యొక్క అప్లై చేసేటప్పుడు మనం వ్యాలిడ్ యూఆర్ఎల్ కాదా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఒకసారి ఒకటికి రెండు సార్లు. మరి చెప్పినట్టు మన ఫ్రెష్ క్యాండిడేట్ ఫ్రెష్ క్యాండిడేట్ అయితే ఇక్కడ ఇది క్లిక్ చేసి ఇది ఈ స్టెప్స్ అయితే ఫాలో అవ్వాలి. అప్లై ఫర్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫ్రెష్ క్యాండిడేట్. మరి ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్ ఫాము అంటే most of the ninety percent students అందరూ మరి ఎగ్జిస్టెడ్ స్టూడెంట్స్. ఇక్కడ నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఏమన్నా ఉంటే ఉంటారేమో కానీ I'm not sure. Only ninety ninety nine percent అందరూ ఉంటారు, వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటే ఉంటారు. వాళ్ళైతే ఈ స్టెప్స్ అయితే ఫాలో అవ్వాలి. మరి ఆల్రెడీ మరి existing already J E E session January session రాసిన వాళ్ళు అయితే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్స్ కాబట్టి వాళ్ళు ఇక్కడ అప్లై చేయొచ్చు. ఇది ఇక్కడ అప్లై చేయొచ్చు. Only those are applied for session one and paid examination fee. ఎవరైతే సెషన్ వన్ అప్లై చేసి సెషన్ వన్ అప్లై చేసి పెయిడ్ ఎగ్జామినేషన్ ఫీజు వాళ్ళు రిజిస్టర్డ్ ఫర్ సెషన్ టూకి ఇక్కడ రిజిస్టర్ అవ్వాలి. మీరు తప్పనిసరిగా ఇక్కడ రిజిస్టర్ అవ్వాలి. ఇప్పుడు దీన్ని క్లిక్ చేసినట్టయితే మనము లాగిన్ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసాం కదా. ఈ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఏం చేస్తారంటే already only registered candidates only registered candidates application number application number ఇవ్వాలి, పాస్వర్డ్ ఇవ్వాలి, మరి క్యాప్చా ఇవ్వాలి. అదేవిధంగా సరే మరి సార్ నా అప్లికేషన్ నంబరు మరి ఫా ఫర్గెట్ పాస్వర్డ్ ఇవి నేను అప్లికేషన్ నెంబర్ని మర్చిపోయాను, ఫర్ పాస్వర్డ్ని కూడా మర్చిపోయానంటే మళ్ళీ ఒకసారి జనరేట్ చేసుకోండి. ఒకసారి మరి దీనికి ఎలా వెళ్ళాలి, forgot application number application number గుర్తుంటుందని నేను అనుకుంటున్నాను. మరి అప్లికేషన్ నెంబరు గుర్తు మీకు మర్చిపోతే ఇట్లా క్లిక్ చేయండి. దీన్ని దీనికి ఒకసారి క్లిక్ చేసినట్టయితే మీకు క్యాండిడేట్ నేమ్ నేమ్ ఇవ్వాలి. మీ నేమ్ మీకు గుర్తుంటుంది కదా, మరి మీ ఫాదర్ నేమ్ ఇవ్వాలి. ఇది కూడా మర్చిపోయానంటే నేనేం చేయలేను. మదర్ నేము, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవి గుర్తే ఉంటాయి ఆల్రెడీ. తర్వాత అప్పుడు మీరు ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత మీ యొక్క క్లిక్ చేసినప్పుడు మీ యొక్క అప్లికేషన్ నంబరు రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి సెకండ్ ఆప్షను, సార్ నేను పాస్వర్డ్ మర్చిపోయాను అంటారు కొంతమంది. పాస్వర్డ్ మర్చిపోతే ఏమి లేదు, మీరు ఈ పాస్వర్డ్ ఫర్గెట్ పాస్వర్డ్కి వెళ్ళేసి ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసి దీనికి మనం సపోజ్ యూజ్ మరి మీ యొక్క మెథడ్స్ యూజ్ చేయాలి. Using security questions its answer you choose during form filling. Use verification code sent you S M S to your registered mobile number. ఈ ఆప్షన్ అయితే బెస్ట్. ఈ ఆప్షన్ కూడా ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. యూజ్ రీసెట్ లింకు ఈమెయిల్కి ఇది వస్తుంది. ఈ మొబైల్ నెంబర్ ఇస్తేనే చాలామంది మొబైల్ ఉంటుంది కాబట్టి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు కోడ్ పంపిస్తారు, ఆ కోడ్ని ఇక్కడ ఇచ్చేసేయాలి. మరి ఇది ఇచ్చినట్టయితే ఏమైందంటే ఇక్కడ క్లిక్ చేస్తాము. మీ యొక్క ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఏమైందంటే మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఎక్కడ ఇవ్వాలి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. సబ్మిట్ కొట్టినప్పుడు మీ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావటం జరుగుతుంది. ఓటీపీ ఏ ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో, అందుకనే మీ మొబైల్ నెంబరే ఇవ్వమంటున్నాను. ఎందుకంటే మీ యొక్క స్టూడెంట్స్ మొబైల్ నెంబరే ఉండాలి. మీ యొక్క పేరెంట్స్ కానీ, మీ అక్కది కానీ, సిస్టర్ కానీ, బ్రదర్ కానీ, ఈ వాళ్ళ మొబైల్ నెంబర్, మీ రిలేటివ్స్ మొబైల్ నెంబర్ ఏది కూడా ఇవ్వద్దు. మీకు ఈ మొబైల్ నెంబర్ అనేది మీకు జోసా కౌన్సిలింగ్ వరకు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడికి వెళ్ళినట్టయితే మీరు ఆల్రెడీ ఇక్కడ వ్యూ ఎగ్జామినేషన్ సిటీస్ ఉండి డౌన్లోడ్ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఉంది. ముందు లాగిన్ అయ్యే ముందు ఈ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ని కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామినేషన్ సిటీస్ కూడా డౌన్ ఈ ఎగ్జామినేషన్ సిటీస్ డౌన్లోడ్ కొట్టినప్పుడు మీకు ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ కంట్రీ ఆఫ్ రెసిడెన్స్, మీరు ఇండియాలో ఉంటే ఇండియా, తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అనుకో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ వస్తుంది. మీరు క్వశ్చన్ పేపర్ ఇంగ్లీషు ఇంగ్లీష్ ఏది చెక్ మీరు క్యాప్చా ఇస్తారు. క్యాప్చా ఇచ్చినప్పుడు మనకి T twenty four two capital S eight. ఇప్పుడు నేను కరెక్ట్ క్యాప్చర్ అయ్యి క్యాప్చా ఇచ్చాను. నేను మీకు అంద ఎగ్జామినేషన్ సిటీస్ అయితే మీరు మార్చుకోవచ్చు. సపోజ్ సార్ నేను జనవరి సెషన్లో నేను విజయవాడలో రాశాను, ఇప్పుడు నేను విశాఖపట్నంలో రాయాలనుకున్నప్పుడు మీరు విశాఖపట్నంలో సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, మరి కర్ణాటక సంబంధించిన తెలంగాణ ఎక్కడైనా రాసుకోవచ్చు. ఈ సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్, ఏలూరు, గుంటూరు, కాకినాడ, ఒంగోలు, తిరుపతి, ప్రొద్దుటూరు, నంద్యాల, ఇవి హాది, బెంగళూరు, కర్ణాటక. తెలంగాణలో వచ్చినట్టయితే కరీంనగర్, ఖమ్మము, నల్గొండ, సిద్దిపేట, హైదరాబాదు, ఈ విధంగా ఉండే ఎగ్జామినేషన్ సిటీస్ ఎక్కడైనా మీరు. తర్వాత మనం ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది ఇన్ఫర్మేషన్ బులెటిన్, మనం డౌన్లోడ్ చేసుకునే ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఈ విధమైన డేటా, సెషన్ వన్ డేటా ఉంది. మనకి పన్నెండో తారీఖున రిజల్ట్స్ వస్తాయని సెషన్ వన్లో ఉంది. మరి సెషన్ టూలో ఉంది పదిహేడో తారీఖున, మరి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఎగ్జామినేషన్ ఉంటే ఏప్రిల్ పదిహేడున ఇక్కడ ఎక్కువ టైం అయితే తీసుకోలేదు, వన్ వీక్ అయితే తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇది ఇన్ఫర్మేషన్ బులెటిన్ మీరు చెక్ చేసుకోండి. మరి ఎగ్జామినేషన్ ఫీజెస్ అయితే ఆల్రెడీ ఉన్నాయి కదా, మరి thousand rupees female candidate eight hundred, మరి ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి నైన్ హండ్రెడ్ మేలు, ఫీమేల్కి తక్కువ ఉంది. ఇక్కడ ఎస్సీ ఎస్టీకి అమ్మాయిలకి అబ్బాయిలకి ఒకటే ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ టైము రిజిస్టర్ చేసుకుంటున్నారో రిజిస్ట్రేషన్ ఫామ్ వచ్చేస్తుంది మీకు. రిజిస్ట్రేషన్ ఫామ్ని ఫిల్ చేయాలి. Upload scan copy tenth class Avanthi లబలబ అని స్టోరీ మరి అప్లై చేయాలి. ఫీజు పేమెంట్ అయితే చేసేయాలి. చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత దానిలోనే మనం సెంటర్ను ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్ట్ పాస్వర్డ్ ఇవి ఇవి డేటా ఉండటం జరిగింది. మనకి ఈ down view examination cities view చేసుకుంటాం. తర్వాత మీకు అవసరం అనుకుంటే డౌన్లోడ్ ఇన్ఫర్మేషన్ సిటీని కూడా చూసేశారు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు జస్ట్ మీ దగ్గర అప్లికేషన్ నెంబర్ ఉంది, తర్వాత పాస్వర్డ్ ఉంది, ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి, లాగిన్ ప్రెస్ చేయండి. లాగిన్ ప్రెస్ చేసిన తర్వాత మనకు ఒక స్క్రీన్ వస్తుంది. లాగిన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ స్క్రీన్ అయితే ఇమ్మీడియట్గా మీకు ఇదే examination services J E E twenty two registration form అయితే వచ్చేస్తుంది. దీని నుంచి మీరు మనకు ఆల్రెడీ నేను చెప్పినట్టు మూడు త్రీ పారామీటర్స్ మాత్రమే మార్చాలి. త్రీ పారామీటర్స్. ఒకటి పేపర్ వన్లో బీఈ బీటెక్ మార్చాలా అంటే మనం అందరం నైంటీ నైన్ పర్సెంట్ మన స్టూడెంట్స్ అందరూ బీఈ బీటెక్ స్టూడెంట్స్ ఉన్నారు. బీఆర్కి ఎవరైనా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ మరి బీఆర్కు బీ ప్లానింగ్ అప్లై చేస్తారా? కానీ మీరు దీని మీద క్లిక్ చేయండి, దీని మీద క్లిక్ చేయండి. మనకి సెషన్ టూ అనేది ఆల్రెడీ హార్డ్ కోడ్ అయ్యి ఉంది, దీన్ని మార్చలేము. దీన్ని సెషన్ టూ అనేది సెషన్ వన్ అయిపోయింది కాబట్టి సెషన్ టూ అనేది ఆల్రెడీ ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం దీన్ని మార్చండి. మీరు ఇంగ్లీష్ మీడియం కావాలంటే తెలుగు కావాలంటే తెలుగు స్టూడెంట్స్, మరి ఇంగ్లీష్ కావాలంటే మరి అదేవిధంగా అరబ్బీ అట్లా కర్ణా కన్నడ ఇలా ఇంగ్లీష్ ఉంటే మనకి ఇక్కడ అందరు స్టూడెంట్స్ ఇప్పుడు అందరూ almost all hundred percent English మీడియమే రాస్తారు ఎవరు రాసినా కానీ. సిటీలో ఉన్న పిల్లలు నైంటీ పర్సెంట్ అందరూ ఇంగ్లీష్ మీడియం రాస్తారు. మరి రూరల్ ఏరియాస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగు మీడియంలో మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ పిల్లలు కానీ రాయొచ్చు. మరి మీకు తర్వాత మీరు కావాలంటే ఇక్కడ ఫోర్ ఎగ్జామినేషన్ సిటీస్ ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు. మీరు మార్చుకోవచ్చు. తెలంగాణలో నాది నేను ఇక్కడ మార్చుకోవచ్చు, వరంగల్లో రాయొచ్చు, వరంగల్ వరంగల్ ఇక్కడ సిద్దిపేట రాయొచ్చు, సిద్దిపేట మీరు చేంజ్ చేసుకోవచ్చు ఈ పారామీటర్స్. ఒకటి మరి పేపర్ను సెలెక్ట్ చేయాలి ఒకటి, రెండోది సెషన్ అనేది వచ్చేది మీరు మీ ఒక రెండోది వచ్చి మీడియం, ఇది ఒక పారామీటరు, రెండు పారామీటరు, మూడు సిటీ సెలెక్ట్ చేసి సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే మీకు అయిపోతుంది already. Submit. All the best student. మరి thank you. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ పిల్లలు కానీ ఆంధ్ర పిల్లలు మన యొక్క ఆ యొక్క మరి ఎఫర్ట్ని అర్థం చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసి all the best. Thank you, bye.